జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో ఒకటో తారీఖు శనివారము తదియాతో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ ఇరవై ఎనిమిది రోజుల కాలంలో ముఖ్యంగా ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అంటే ఈ సంవత్సర కాలంలో మనం ప్రేమికులలో ఇంకొన్ని కొత్త విషయాలు నిర్ధారణ చేసిన అంశాలు ఏమిటంటే, గతంలో మనం రాశి ఫలితాన్ని బట్టి ప్రేమ విశేషాలను తెలియపరిచేవాళ్ళం. ఈ సంవత్సర కాలం నుంచి ఇటు ప్రేమ విశేషంలో రాశుల్ని, రాశితో పాటు నక్షత్రంలో ఉన్నటువంటి స్థితిగతి ప్రభావాలను కూడా రెండింటిని అనుసంధానం చేసి ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలను తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు మూలా నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, ఉత్తరాషాఢ ఒకటి పాదం కలిగినటువంటి వారు, ఇలా ఏదైతే ఈ నక్షత్ర ప్రయత్నాలు ఉన్నాయో వీటిని కూడా ధనుస్సు రాశితో లిఖించి వీటన్నిటిని టోటల్గా మనం అనుసంధానం చేసిన తర్వాత దాన్ని బట్టి ప్రేమ ఫలితాలని ఒక నాలుగు నుంచి ఐదు అంశాలుగా నిర్ధారణ చేసి, అంటే ప్రేమించుకునే వారు వచ్చేటటువంటి ఈ సమయకాలం ఫిబ్రవరి మాసం ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఏ సిచ్యువేషన్లో ఏ ఏ సమస్యలు జరుగుతాయి, అటు ఇష్టపడిన అంశం కానీ, దూరం అయ్యేది కానీ, భార్యాభర్తల మధ్య సంబంధించిన సమస్యలు కానీ, ప్రేమికుల మధ్య కానీ, తల్లిదండ్రులకి ప్రేమికుల మధ్య కానీ, వ్యవహారాలన్నీ కూడా ఏ నెల ఈ నెలలో ఏ రోజుల్లో ఏ రోజుల్లో ఏదైతే జరుగుతుందనేది పాయింట్ల వారీగా మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ ధనుసు రాశి కలిగినటువంటి ప్రేమికులలో ముఖ్యంగా గుర్తుపెట్టుకునేటువంటి అంశం ఏంటంటే, సహజంగా వీరికి ప్రేమాభిమానంలో ఉన్నప్పుడు సమస్య ఎంత పెద్దదైనా కూడా వారు పెద్దగా దాని గురించి చింతించకపోవటము, ఇష్టపడిన వారి కన్నా కూడా వేరే దేని మీద కూడా వాళ్ళు అంత ఆశ చూపించకపోవటము, ఏదైనా ప్రేమకు సంబంధించిన అంశం మైండ్లో ఉంటే దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయటమే తప్ప దాని ముందు మిగతా కుటుంబంలో వ్యవహారాలు కానీ ఏవి కానీ అన్ని చిన్నగా కనబడేటటువంటి తత్వము ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉంటుంది. ఏదైనా వీరు ఒకరు నమ్మారంటే, వారి మీద పూర్తిగా డిపెండ్ అయ్యారంటే మాత్రము వారిని మర్చిపోవటం కానీ వారిని విడిచిపెట్టడం కానీ చాలా కష్టం. అలాంటి స్వభావంతో కూడినటువంటి తత్వము, వాళ్ళని ఏదైనా తప్పిదం చేసినా తప్పు చేసినా కానీ వాళ్ళని విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడేటటువంటి తత్వం వీరికి పెద్దగా ఉండదు. అంటే మాట ఖచ్చితమే ఉంటుంది కానీ మనసు మాత్రం మాట ఖచ్చితం ఉన్నంతటువంటి పొదునుగా మనసు ఉండదు. ఎప్పుడైతే వాళ్ళు ఒకరి మీద డిపెండ్ పడతారో ఆ ప్రేమాభిమానులు వాళ్ళ మీద ఎవరి మీద అయితే ఇష్టపడతారో దానికోసం వారు వాళ్ళు కాదని దూరం వెళ్ళినా మర్చిపోలేకపోవడం, బాధపడటం, ఇలాంటి ఎక్కువగా లోలోగిలులో బాధపడేటటువంటి తత్వం కూడా చాలా అధికంగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది.
అలాంటి ప్రేమాభిమానంతో కూడి ప్రేమలో ఎవరైతే ప్రయాణం చేస్తూ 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 ఈ ఫిబ్రవరి మాసం ఒకటో తారీఖు ఈ సమయానికి వచ్చారో, ఇక్కడ నుండి ప్రేమికుల్లో ప్రజెంట్ ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి జరిగేటటువంటి సమస్యలు కొన్ని ఏమిటంటే, ఈ ఇరువురు మధ్యన పెద్దవాళ్ళు ఇష్టాలు అనేది ఒప్పుకోకపోవటం, పెద్దల నుంచి పిల్లలకి, పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఒకరికొకరికి మధ్య మనస్పర్ధతలు కుదురుపోవటం, ఈ వివాహం గురించి పెద్దవాళ్ళకి చెప్పాలని చూసినా వాళ్ళు అంగీకరించకపోవటం, ఒకవేళ పిల్లల్ని ఇద్దరిని తీసేసి పెద్దవాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలని చూసినా వీళ్ళు చెబితే వినుకోకపోవటం. అంటే ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ప్రేమ వలన తల్లిదండ్రులు బాధపడే పరిస్థితులు, పిల్లలు బాధపడే పరిస్థితులు, ఈ రెండు పరిస్థితుల వలన ఇది మునుగుతుందా తేలుతుందా, ముందుకు వెళ్ళగలుగుతామా లేదా తెలియక కాస్త కాస్త ఎడమయ్యి గొడవలు, కొంచెం చిన్న చిన్న సమస్యలు, ఏదో అసంతృప్తి, మనస్పర్ధం లేనటువంటి చికాకులు తయారయ్యే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో ప్రేమికులకు అధికంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులు ఒప్పించడానికి ప్రయత్నం చేసినా వాళ్ళ నుంచి అనుకూలమైనటువంటి స్పందన పిల్లలకు రాదు, పిల్లల నుంచి తల్లిదండ్రులు మార్చాలని చూసినా వాళ్ళకి అనుకూలమైన స్పందన రాదు. ఈ ఇరువురు మధ్యన కూడా వారి నుంచి వీరికి, వీరి నుంచి వారికి ఏదో మనసులో తెలియని బాధ వేదన అయితే మాత్రము తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితులు ఈ జనవరి నుంచి ఇరవై ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాము. అలాగే కొంతమంది దూరమైనటువంటి వారు కూడా తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఆశించినటువంటి ఫలితాలు చూపించకపోవచ్చు. అంటే మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తున్నట్టుగా ఇంతకుముందు మీరు చేసిన ప్రయత్నాల్లో ఎక్కడ అవుతుందన్నటువంటి నమ్మకం ఉండుండొచ్చు. కానీ ఈ సమయకాలంలో మీరు కలుపుకోవడానికి చేసిన ప్రయత్నాలకి మీరు అంత చేసే సమయం కూడా మీకు ఉండదు. ఎందుకంటే మీ వ్యక్తిగత జీవితంలో మీ జాతకానికి సంబంధించిన కొన్ని పనుల మీద బిజీగా ఉండటము, మీ లైఫ్కి సంబంధించిన వేరే కొన్ని అంశాల మీద మీరు వాటి పనుల మీద ఉండటము, దాని వలన మీరు ఏదైతే దూరమైనటువంటి వ్యక్తిని కలుపుకోవాలనేటువంటి ప్రత్యాశ, ఆశ కాస్త తగ్గటం జరుగుతుంది. ఒకవేళ ఆ ప్రయత్నాల్లో మీరు కాస్త దృష్టి పెట్టినా కానీ అవి కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా వచ్చి కాస్త ఎక్కడెక్కడ ఆగిపోతాయి తప్ప ముందుకు రావు. ఇక నెక్స్ట్ మూడో అంశం ఏమిటంటే, ఏదైతే ఇష్టపడినటువంటి వారు తమ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచవచ్చా లేదా. సహజంగా ఇరువురు పెళ్లి కాని అయినట్టు పెళ్లి కాని వారు మేజర్లే ఇష్టపడి అంటే స్టడీలో కానీ ఉద్యోగం దగ్గర కానీ ప్రేమించి చెప్పాలా వద్దా ఆలోచించే వాళ్ళు కొంతమంది చూస్తుంటాం. కొంతమంది బంధుమిత్రులు ఒకరి మీద ఇష్టపడి వాళ్ళతో చెప్తే బాగుంటుందా లేదా ఏమనుకుంటారు, దగ్గర దాబోల్లో అంటే ఏదైనా మనకు వరుసకు బావ బామర్దులు మరదలు ఇట్లాంటివి ఉన్నా సరే ఆ మనసులో ఉన్న విషయం చెప్పాలా వద్దని కొంతమంది కొంతమంది వివాహేతర సంబంధాలు అంటే పెళ్ళిళ్ళు అయ్యి కూడా ఒక్కొక్కరి మీద పరిచయాలు పెంచుకుని అక్కడ కూడా నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం ఇట్లా చెప్పాలనే ఆలోచన ఉన్నవారు. ఇది అంటే ఏదేమైనా ఇవంతా కూడా మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పాలా వద్దనేది ఈ కేటగిరీకి సంబంధించింది మనం పరిశీలించినట్టయితే ఈ సమయకాలంలో మనసులో ఉన్న అంశాన్ని తెలియపరచడం వలన మీకు ఆశించినటువంటి ఫలితాలు రావు. తద్వారా మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నా ఒకరి మీద మీ మనసులో ఉన్న అభిప్రాయం చెప్పాలనుకున్నా దాన్ని ఈ సమయకాలంలో పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమలని పరిశీలించినట్టయితే సహజంగా ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య సమస్యలు అతి వేగంగా తయారవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కుదురుగా ఉండేది తక్కువను, ప్రశాంతత లేకుండా బతికేది ఎక్కువగా ఉండటం, ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న సమస్యలతో ఎలిగేషన్స్తో బాధపడే పరిస్థితులు అధికంగా జరగటం, అట్రాక్షను కలుపుకునే తత్వము, ఒక ఏదైతే ఒక అవయవాల ఆకర్షణ ప్రభావితం ఏదైతే ఉంటుందో ఆ ప్రభావం తక్కువను, కాస్త ఒకరి మీద ఒకరికి వ్యతిరేకతలు ఎక్కువగా ఉండేటటువంటి తత్వం ఉంటుంది. కానీ ఆ పరిస్థితుల్లో ఏదైతే ఈ భార్యాభర్తల ప్రేమకు సంబంధించి ఉన్నాయో ఇంతకు ముందు స్త్రీ కానీ పురుషుడు కానీ పరస్త్రీ వలనో, లేదంటే పురుషుడు పరాయి స్త్రీ వలనో, స్త్రీ పరపురుషుడు వలనో భార్యాభర్తల మధ్య సంబంధాలు వచ్చి చికాకులు వచ్చి ఒకరికొకరు కలిసి లేకుండా ఇబ్బందులు పడుతున్నవి కానీ అత్తమామల వల్లనే, అన్నదమ్ములనని, ఆడబిడ్డల వలనని, పరాయి చెప్పుడు మాటల వలనని ఇరువురు కలిసి ఉండకుండా దూరం ఉండటం కానీ, కోర్టులు, కేసులు, పంచాయతీలు, సమస్యలు ఇలాంటివి ఏవైనా సమస్యలు జరుగుతూ ఆ సమస్యలు కొట్టుమిట్లాడుతున్న ఏవైతే ఉన్నాయో ఆ తరహా సమస్యలను కాస్త అనుకూలంగా మార్చుకొని ఇరువురు భార్యాభర్తలు కలుపుకోవడానికి ఈ మాసం ఫిబ్రవరి మాసం పదకొండు నుంచి ఇరవై ఏడు వరకు మీరు ఏ ప్రయత్నం చేసినా తప్పకుండా కలిసి బతకడానికి ఆ సంకల్పం, ఆ అనుకూలత తప్పకుండా మీకు ఏర్పడే పర్సెంట్ మాత్రం నూటికి నూరు శాతం ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఇంకొంతమంది ప్రేమికులలో సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేసేవారు అక్కడ ఉద్యోగాలు సెటిల్ అయిన తర్వాత కొన్ని రోజులకి పరిచయాలు ఏర్పడి ప్రేమలుగా మారి కొన్ని రిలేషన్లోకి వెళ్ళి ఆ రిలేషన్లు పూర్తిగా మనం అనుకున్న సమస్య కన్నా చెడుగా మారి తర్వాత కొంతమంది ఇతర దేశాల్లో ఉద్యోగాల కోసం, బతుకుదెరువు కోసం అక్కడ వెళ్ళి అక్కడ కొంత ప్రేమలో పడి అక్కడ వాళ్ళతో కొన్ని రిలేషన్ ఏర్పరచుకొని ఆ రిలేషన్లో కూడా కొన్ని సమస్యల్లో పడి తీరా పెళ్లి చేసుకునేటటువంటి అన్ని ఫెసిలిటీస్ అంటే ఇరువురికి ఉద్యోగాలు వచ్చి పర్వాలేదు పెళ్లి చేసుకోవచ్చు అనుకునే స్థితి వచ్చినా కూడా అప్పటి వరకు కలిసి బతికిన వారు వివాహం దగ్గరికి రాగానే పెళ్ళి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, అమ్మ ఒప్పుకోలేదు, నాన్న ఒప్పుకోలేదు, తమ్ముడు ఒప్పుకోలేదు, అక్క ఒప్పుకోలేదు, పొరుగింటికి ఒప్పుకోలేదు, పక్కింటి వాళ్ళు ఒప్పుకోలేదు అని ఇలా కులాలు నచ్చలేదు, మతాలు నచ్చలేదని అప్పుడే వస్తాయి అన్ని ఎలిగేషన్స్, అంత ముందుకే కనబడవు. ఇక అప్పుడే వచ్చి ఇక ఆ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టేయటం, దూరం అయిపోవటం, వాళ్ళని మర్చిపోలేక మనసులో బాధపడటం, ఏమిటా ఇలా జరిగిందని ఆ గాయపడి బాధపడి దాంట్లో నుంచి ఇటు ఇటు బతుకు తెరువుగా ముందుకు పోలేరు, ఇటు ఇంట్లో వాళ్ళతో ప్రశాంతంగా ఉండలేరు, బయట వాళ్ళతో ప్రశాంతంగా జీవించలేరు. ఏదో తెలియని బాధ, ఆవేదనలో ఏదైతే టెన్షన్ పడుతున్నటువంటి సమస్యలు సంఘటనలు ఉన్నాయో ఆ సమస్యలు సంఘటనల వల్ల బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో ఈ ఫిబ్రవరి కాలం అంతా కూడా మీకు కలిగిన గాయానికి మందు పెట్టేటటువంటి ఒక మార్గం అవుతుందని ఈ సమయ ఈ జాతక పరిస్థితుల్లో తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి చాలామంది తల్లిదండ్రులు కానీ పిల్లల విషయంలో కానీ తల్లిదండ్రుల మాట వినాల్సిన పిల్లలు పోయి ఎవరో పరాయి వాళ్ళు చెప్పు చేతుల్లో ఉండటము, ఎంతో ప్రేమాభిమానంగా బతకాల్సిన ప్రేమికులు కొంతమంది మధ్య వాళ్ళు తల్లిదండ్రులు కుటుంబ పరంగా విడగొట్టి ఎవరికి వారు సంబంధం లేకుండా చేయటము, ఇలా ఒక్కొక్కరు ఆ బాధలో ఆ సమస్యలో ఎవరు చెబితే వాళ్ళ మాటలు విని కొంతమంది రాంగ్గా నిర్ణయాలు తీసుకొని డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళి పెడితే చేసుకొని దెబ్బతినడం చూస్తూ ఉంటాము. సహజంగా ఒకరికి అనుకూలంగా ఉండి వారు లేకపోతే బతకలేని మనుషులు వారి నుంచి చేజారిపోయారు అంటే కారణము కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు ఇటువంటి ప్రభావాలు జరిగినప్పుడు కూడా తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఏదైతే అనుకూలంగా ఒక స్థానంలో ఉండాల్సిన వారు ఆ స్థానానికి వ్యతిరేకంగా ఉన్నారంటే అలాంటి ప్రభావాలు జరిగాయో లేవో కూడా చూసుకోవాలి, అవి ఐడెంటిఫై ఐడెంటిఫై చేసుకోవాలి. కాబట్టి మీకు వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా ఈ రకమైన ఏదైనా సమస్యలతో మీరు సతమతం అవుతుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం మీ సమస్యకి పూర్తి పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.